అయ్యా చిన్నలు పెద్దలు ప్రాణేశ్వరా, ఇది ఏమో చిత్రం అయిపోతున్నది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో అంటే బోనాల ప్రోగ్రాంలో కంటిన్యూషన్గా వస్తుందన్నమాట. ఇది థర్డ్ వీడియో అండి. ఎందుకంటే ఒకే రోజు చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి కదా, దాన్ని నేను పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. ఎందుకంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను కాబట్టి. ముందుగా బొడ్రాయికి నీళ్ళు అయితే పోసారు, అలాగే బొడ్రాయికి బోనం అయితే పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దుర్గమ్మ బోనాలండి. ఈ బోనాలకి బోనం ఒకటే చేస్తారండి, అంటే వంట అనేది ఒకటే ఉంటుంది, కానీ కుండల అలంకరణ, పటవల అలంకరణలో మార్పులు ఉంటాయన్నమాట. ఇలా రకరకాలుగా షేపుల్లాగా పెట్టేసి దానిపైన మెరుపులు అవి వేసేస్తూ ఉంటారు. మాతో పాటు మా పిల్లలు కూడా చాలా సరదాగా పోటీ పడుతూ మేమంటే మేము చేస్తామంటూ వాళ్ళ అమ్మమ్మతో నానమ్మతో గోల చేసి మరీ పెడుతున్నారనమాట. ఇవి ఎప్పుడు కూడా నైట్ టైం తీసుకెళ్తారండి, అంటే అర్ధరాత్రి 12 దాటిన తర్వాత మాత్రమే ఈ బోనాలను తీసుకెళ్తారనమాట. అలాగే మధ్య దీపం పెట్టినప్పుడు మధ్యలో కొంచెం బియ్యం పోసి దానిలో వత్తి వేసి ఆ తర్వాత నూనె వేసి వెలిగించాలండి. దానివల్ల మధ్యలో ఉన్న దీపం అనేది తొనకకుండా, అంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న ట్రిక్ అండి, మీకు ఎప్పుడన్నా ఉపయోగపడితే దీన్ని యూజ్ చేసుకోండి. మనం అసలే కొత్త, అలాంటిది ఇది ఎత్తుకోవడము అంటే ఎక్కడ లేని టెన్షన్ ఉంటుంది కదా, అది పైన ఎక్కడ తగులుతుందో, ఎక్కడ జారుతుందో, ఎక్కడ సైడ్కి అయిపోతుందో అని ఒకటే టెన్షన్ ఉంటుందండి. అదే టెన్షన్ నా కళ్ళల్లో కనబడుతుందన్నమాట. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ నైట్ 12 తర్వాత జరిగే ప్రోగ్రామ్ అండి. ఈ బోనాలు ఇవి అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నైట్ 12 నుంచి 4 o'clock మధ్యలో జరిగే కార్యక్రమం అనమాట. అంటే ఈ పండగ జరుగుతున్నప్పుడు ఈ ఊర్లో వాళ్ళు ఎవ్వరు కూడా నిద్రపోరండి, నైట్ అంతా మెలకుతూనే ఉంటారు. నైట్ అంతా బోనాలు చేస్తూ ఎర్లీ మార్నింగ్ 4 o'clock వరకు కూడా ఆడవాళ్ళందరూ మగవాళ్ళందరూ ఈ గ్రామం అంతా మెలకుతోటే ఉంటుందండి. ఇలా మన ఇంటికి ఒక్కొక్క వాడకి ఒక్కొక్క చప్పుళ్ళు కొట్టేవాళ్ళు, అంటే డప్పుల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వస్తారనమాట. వచ్చి ఇంటింటికి వచ్చి వాళ్ళు ముందు హాఫ్ అన్ అవర్ ముందు అనౌన్స్మెంట్ చేసి వెళ్తారండి, మేము వస్తున్నాము రెడీ అవ్వండి అని. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి వస్తారనమాట. సెకండ్ టైం వచ్చినప్పుడు మనం వెళ్ళాలి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క గల్లీకి ఒక్కొక్క చప్పుళ్ళ వాళ్ళని పంపించేసి అందరూ కలిసి బొడ్రాయి దగ్గర ఒక దగ్గరికి చేరుకుంటారండి. ఇక్కడ చాలామంది వస్తున్నారు చూడండి. ఈ బోనం అనేది మధ్యలో దించకూడదండి. ఒకవేళ మనకి బరువుగా అనిపించినా మన అత్తయ్య వాళ్ళు కానీ మన రిలేటివ్స్ ఉంటారు కదండి, మన ఆడపిల్లలు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తారనమాట. అలా కాకుండా మనం ఒక చెయ్యి ఒకసారి, అంటే రైట్ హ్యాండ్ ఒకసారి లెఫ్ట్ హ్యాండ్ ఒకసారి మార్చుకోవచ్చు. ఇది పక్కన గల్లీ వాళ్ళండి, ఇటువైపున లెఫ్ట్ సైడ్ ఉన్నది.
ఇక్కడ ఎదురుగా ఉన్నది మా గల్లీ, అంటే లెఫ్ట్ సైడ్ మా గల్లీ, ఎదురుగా ఉన్నది పక్కన గల్లీ అనమాట. ఇలా ఒక్కొక్కరు శిగలు ఊగుతూ ఉంటారండి. ఇవే అప్పుడప్పుడు నమ్మాలనిపిస్తుంది, అప్పుడప్పుడు నమ్మకూడదు అనిపిస్తుందండి. ఎందుకు అంటే అసలు ఆవిడ చూడండి కదలకుండా అలా డ్యాన్స్ చేస్తుంది, అయినా సరే ఆ కుండ అనేది తొనకకుండా ఉందండి. మామూలుగా నిలబడి పట్టుకోమంటేనే నాకు ఎక్కడ లేని టెన్షన్ అవుతుంది. ఇంకా అట్లాంటిది ఆమె అసలు కదలకుండా అంత ఎగరడము, అంత కేకలు వేయడము అంతా అంటే ఒక్కొక్కసారి నమ్మాలని అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు భయం కూడా వేస్తుందండి, ఎందుకంటే వాళ్ళు ఎటువైపు నుంచి వస్తారో మనకు అర్థం కాదు కదా. మనమేమో ఊళ్ళో ఉండము, ఇలాంటివన్నీ ఊళ్ళో జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని నమ్మకాలను మనము పాటించాల్సిందేనండి. వాటిలో నిజం ఎంత అబద్ధం ఎంత అని రీసెర్చ్ చేయడం కన్నా కొన్ని కొన్ని నమ్మకాలను ఊళ్ళోకి వెళ్ళినప్పుడు అలా పాటిస్తూ ఉండాలన్నమాట. ఇలా ఇంటికి ఒకటో రెండో కాదండి, ఊరు మొత్తంలో ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని బోనాలు ఊరంతా కదిలి వస్తూ ఉంటాయన్నమాట. ఈ దృశ్యం అనేది చూడ్డానికి చాలా ఉంటుందండి, అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అర్ధరాత్రులు మొత్తం నైట్ టైం ఉన్న టైంలో దీపాలు మాత్రమే తలపైన పెట్టుకొని అలా వెళ్తూ ఉంటే అసలు ఎంత కనువిందుగా ఉంటుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. మినిమం ఒక 1000 బోనాలు అలా కదులుతూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఘటకుండము అనేది ఒకటి వస్తుందండి. అది ఫస్ట్ తీసుకొని వెళ్తారు. అది తీసుకొని వెళ్ళి అది పెట్టిన తర్వాత మాత్రమే మన బోనాలు అనేటివి పెట్టాలన్నమాట. ఇది మనకి కనిపిస్తుందండి చూడండి, వాళ్ళు హడావిడిగా తీసుకొని వెళ్తుంటారు. ఇక్కడ తీసుకెళ్తున్నారు చూడండి, దాన్నే ఘటం కుండం అంటారండి. అది చాలా శక్తివంతమైందని అంటారు. అది ఎత్తుకున్న వారికి దేవుడు వస్తుందని అంటారు. ఎలా అంటే మనం ఇప్పుడు మేడారంలో జరుగుతుంది చూడండి, అలా అనమాట. ఇదిగో చూడండి ఎలా కనిపిస్తుంది. మేము నైట్ 12:30కి బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి 1:45 అయిందనమాట. అన్నీ తీసుకొచ్చి ఆ గుడి చుట్టూ ఒక 5 రౌండ్లు తిరిగి ఒక్కొక్కటిగా ఇలా కింద పెట్టి కూర్చుంటారండి. అక్కడ కథ చెప్తారు. ఆ కథ తెల్లవారుజామున వరకు కూడా చెప్తూనే ఉంటారు. ఓపికన్న వాళ్ళు మార్నింగ్ వరకు కూర్చోవచ్చు, లేదా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా కూర్చొని వెళ్ళిపోతారనమాట. యాక్చువల్లీ ఈసారి చాలా తక్కువ బోనాలు వచ్చాయండి. మామూలుగా అయితే చాలా ఎక్కువ.
అయ్యా చిన్నలు పెద్దలు ఆచారవంతులు ఊళ్ళో కూడా నిమ్మలంగా కూర్చోవాలండి, అందరూ జరగాలి.
ఎంత ఎక్కువగా అంటే మేము కూర్చున్నాం చూడండి, ఆ ప్లేస్ అంతా కూడా ఫిల్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది పడక అంటే చుట్టొచ్చి అలా, కొంతమంది వేరే ఊళ్ళో ఉన్న వాళ్ళు అక్కడ చేసుకుంటున్నాం కదా అని మళ్ళీ రెండుసార్లు ఎందుకని అలా చేస్తున్నారు.
ఏమో చిత్రం అయిపోతున్నది, ఏమో అయిపోతున్నది. నాదా ప్రాణేశ్వర, ఏ పొత్తులేంది, ఏ మాపులేంది, నా మనసులో పువ్వులైన పుట్టుతుంది ఓ నాద ప్రాణనాద.
అక్కడ వెనకాల ఉయ్యాల ఊపుతున్నారు చూడండి, అది తెల్లవారుజామున 4 గంటల వరకు ఉయ్యాల ఊపుతూనే ఉంటారు. యాక్చువల్లీ అమ్మవారు నైట్ అంతా ఉంటారట అండి. ఆ ఉయ్యాల్లోనే కూర్చొని ఉంటారట, అందరినీ చూస్తూ ఉంటారట. మనం తీసుకొచ్చిన భోజనాలన్నీ ఆరగిస్తారట అండి. ఆరగించి తెల్లవారుజామున 4 తర్వాత మేకలు అనేటివి కట్ చేస్తూ ఉంటారు. ఆ మేకలు కట్ చేసే క్రమంలో గ్రామస్తులు చెప్పిన విషయం ఏంటంటే, మేకలు కట్ చేసినప్పుడు బ్లడ్ వస్తుంది కదండి, ఆ బ్లడ్ అంతా కూడా ఒక్క చుక్క కూడా నేల రాలకుండా అమ్మవారు నాలుక అనేది బయటికి పెట్టి ఆరగిస్తూ ఉంటారట. గ్రామ దేవతలు అంటే ఇంకా అలాగే ఉంటారు కదండి. అందుకనే గ్రామ దేవతలకు ఎప్పుడైనా సరే మనం బోనం తీసుకొని వెళ్ళినప్పుడు ఒకసారి పెట్టిన తర్వాత మనం వెళ్ళిపోయామంటే వెనక్కి తిరిగి చూడకూడదండి. నేను ఇది అమ్మోరు సినిమాలో చూశానండి దృశ్యం. ఎందుకంటే మనం పెట్టి వెళ్ళిపోయామంటే అమ్మవారు ఇంకా తింటూ ఉంటారనమాట. ఇదిగోండి ఇక్కడంతా కూడా ఇట్లా పటం వేశారు. ఉయ్యాల అని చెప్పాను కదండి, ఇదిగో ఈ ఉయ్యాలంట. నైట్ 2 తర్వాత జరుగుతున్న దృశ్యం అండి ఇదంతా కూడా. అందరూ గ్రామస్తులందరూ మెలకుతూనే ఉంటారు. ఇక్కడ ఏదో హడావిడి జరుగుతుంది. మేము యాక్చువల్లీ 2-2.5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చామండి. 4 తర్వాత మేక కటింగ్ అనేది ఉంటుంది కదా. ఇదంతా కూడా నేను తీసిన వీడియో అంతా కూడా 12 తర్వాత నుంచి 4 గంటల మధ్యలో ఉన్న వీడియో అండి. వచ్చేటప్పుడైతే డప్పు చప్పుళ్ళ వాయిద్యాల మధ్యలో వస్తూ ఉంటాము. అలాగే అడుగడుగున మేకలు కట్ చేస్తారు, అడుగడుగున కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ సైడ్కి స్టాల్స్ కనబడుతున్నాయి చూడండి, అవి డే టైంలో ఓపెన్ చేస్తారనమాట. ఇప్పుడు నైట్ 2 o'clock అవుతుంది కదా, అందుకని అవన్నీ క్లోజ్ చేసి పెట్టేశారు. ఇలా అందరూ మా ఇక్కడ నుంచి అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చారో వాళ్ళందరూ ఎవరి గల్లీకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. చలి ఎక్కువగా ఉంది కదండి, కొంతమంది టవల్స్ అవి తీసుకొని వచ్చారనమాట. మేము వెళ్ళేసరికి ఇంకా 3:30 అలా అయిపోయిందండి. ఇంకా మేము పడుకోలేదు, ఎర్లీ మార్నింగ్ అయిపోయిందనమాట. చూడండి ఎర్లీ మార్నింగ్ చూస్తే ఇలా ఉంది దృశ్యము. ఇంకా మేము పడుకోలేదండి, ఎందుకంటే మళ్ళీ ఊడ్చి కల్లాపి చల్లి ఇంకా మిగతా పనులు అనేటివి ఉంటాయి కదా. మేము ఎర్లీ మార్నింగ్ లేసాము, పిల్లలందరూ పైన పడుకున్నారండి. మంచు ఎక్కువగా ఉందని చెప్పేసి వాళ్ళని కిందికి పంపించేసామన్నమాట. ఇది నెక్స్ట్ డే ప్రోగ్రామ్ అండి. Thank you. Subscribe my channel.